అందరికీ నమస్తే నుల్లా, welcome to saaf seeda muchata. కుక్కను చంపాలంటే పిచ్చిదాని ముద్రేసి చంపుడు పాలకులకు వెన్నెతోను పెట్టిన విద్యే. మన congress సర్కారు కూడా kaleshwaram మీద కుట్రలను కూడా గట్లనే చేసింది. పిల్లరు గుంగిందన్న సాకు చూపించి ప్రాజెక్టే పనికిరాదన్న విష ప్రచారానికి తెరలేపింది. రిపేర్ చేయించేదానికి రిపేరు సాధ్యం కాదని బొంకింది. కానీ ఇవాళ ఏమైంది? రిపేర్లు చేయించినాక మళ్ళా అదే kaleshwaram telangana ను సస్యశ్యామలం చేసేందుకు ఎప్పట్లెక్కనే సంసిద్ధమైంది. చెరిపేస్తే జరిగేటియా kcr ఆనవాళ్లు? kaleshwaram మీద ఎన్ని కుట్రలు వన్నినా అవన్నీ పారలేదు. kaleshwaram ఎప్పటోలే మళ్ళా telangana భూములను తడిపి దూపదీర్చబోతున్నది. kcr సార్ కట్టించిన kaleshwaram ప్రాజెక్టు గొప్పతనం మీద మంత్రి రామన్న సోషల్ మీడియాలో ఇట్లా పోస్ట్ పెట్టిండు. వలస పాలన తమ ప్రాంతాలకు తరలించుకుపోతున్న కృష్ణా గోదావరి జలాలను ఇక్కడి బీళ్లకు మళ్లించి నెత్తురొలుకుతున్న నేలపై పచ్చని పైరులను హరిత వనాలను సృష్టించాలని, కోటి రతనాల వీణ telangana ను కోటి ఎకరాల మాగాణంగా చూడాలని, మా నీళ్లు మాకేనని మరలబడ్డ telangana ఉద్యమ ఆకాంక్షల ప్రతిరూపంగా నీటి తావుల కోసం తమ మేధస్సులను మదించి తొవ్వలు వెతికిన ఈ ప్రాంత ఇంజనీర్ల కృషి, ఉద్యమ నేత మహాసంకల్పం నుంచి ఉద్భవించిందే ఈ మహాకాళేశ్వరం. మా కరువులకు కన్నీళ్లకు శాశ్వత పరిష్కారం kaleshwaram. Telangana తెర్లైపోతే సంకలు గుద్దుకుందామని చూసిన వంకర బుద్ధిగాళ్లకు ఈర్ష్య అసూయ పుట్టించి కన్ను గుట్టించిన మా వరప్రదాయిని kaleshwaram. తలాపున గోదారి గలగలబారుతున్న తనువంతా ఎడారై ఎండిన శాపానికి విమోచనం kaleshwaram. సముద్ర మట్టానికి ఎత్తున ఉన్న మా చేను చిలకలు నదీ జలాలతో తడవాలంటే ఎత్తిపోతలే శరణ్యం. దగాపడ్డ నేల దశాబ్దాలుగా జరిపిన గోదావరి జలాల సాధన పోరాటాలకు సమాధానం kaleshwaram. శిథిల శివాలయంగా పాడుబడిపోయిన శ్రీరామ్ సాగర్కు పునర్జీవమిచ్చిన పుణ్యవరం kaleshwaram. నీళ్లు రాక ఒట్టిపోయిన నిజాం సాగర్కు నిండుకుండలా మార్చే అండదండ kaleshwaram. మండు టెండలల్లా చెరువులను మత్తళ్ళు దుంకిచ్చిన మహత్యం kaleshwaram. మా తపనకు, ఆలోచనకు, అన్వేషణకు, జల దౌత్యానికి నిదర్శనం kaleshwaram. kaleshwaram అంటే ఒక బరాజు కాదని తెలియని మీ అజ్ఞానం. ఎక్కడో ఒక లోపం తలెత్తడం సహజం, సరిదిద్దుకోగలం. రాజకీయ కుళ్ళు కుతంత్రాలను, దిష్టి చూపులను తట్టుకోగలం. మీ ఏడుపే మా ఎదుగుదల అనుకుంటా congress సర్కారుకు వాతలు వెట్టుడే కాదు, వాస్తవాలను జనాల కళ్ళ ముందించిండు ktr అన్న.